వద్దురా.
చెప్పానా?
చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ ఎక్కడో కోట ఉందంట, కోట దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం. ప్రస్తుతానికి అయితే కనుక పెళ్లి దగ్గర ఏ ఏ రండి బా. ప్రస్తుతానికి అయితే పెళ్లి దగ్గర భోజనాలు అయితే అవుతా ఉంటాయి. అంత లోపల మనం ఖాళీగా ఉండడం ఎందుకని అటు వెళ్తున్నాం. కోటలోకి వెళ్ళిన తర్వాత మన వీడియో తీసి మొత్తం పూర్తిగా పెడతాం.
కోటలో ఏముందంట ఉంది?
కోటలో ఏముందో నాకేం తెలుసా?
బంగారు, బంగారు.
ఇదే ఫస్ట్.
బంగారు.
పాపిని బంగారం అంట కానీ.
రే నందు, ఆగు. సెల్ఫీ చూసుకునే సిగ్గుబావు కదా. ఎక్కడండి మావాడు? ఆయన కాడ సెల్ఫీ తీసుకోవచ్చు.
వర్షం పడింది బాగా ఫుల్గా.
మీ కారు వచ్చింది.
మీ ఆగరే.
రాకుంటే రాకుంటే మనకే.
బుద్ధికి చంపేస్తారు. చిన్నగరా. ఏంది ఇది హాస్పిటల్ ఉంది కదా?
పాత కోట ఉన్నట్టుంది.
అదో రాజులు.
కోటకు దారి.
రాజుల కోటనా?
అదేమి పైన కలిసిన గోపురం.
పట్టుకో సుబ్బు సెల్లు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తానికైతే మనమైతే పెళ్లి వాళ్ళందరం కలుసుకొని కోట దగ్గరికి అయితే వెళ్తున్నాము.
గుంపులు గుంపులుగా వెళ్తున్నాం.
ఎందుకంటే ఇప్పుడు కొంచెం ఖాళీ అయితే వచ్చింది మనకు, అందుకైతే వెళ్తున్నాము.
ఏంది చాలా పాత పడింది ఇది.
రాజుల కోటకైతే వెళ్తున్నామండి ఇప్పుడు. రాజు అక్కడ ఏమేమి ఉన్నాయో
అది కోట కాదు, అది గుడి నెట్టుంది.
కోటనే లేదే మరి, ఊర్లో ఉంటే అందరూ కోట కోట అంటున్నారు.
సిద్ధవటం కోట అంట.
అరుంధతి కోటను ఎప్పుడైనా చూసారా?
దాంట్లో అడుగు పెడతాను పశుపతి బయటకు వచ్చి బొమ్మాలి వదలా అని గట్టిగా అరచాలి చూడు దెయ్యం రూపంలో. కోట దర్శన సమయము. ఇంత రాయి కట్టుకోమన్నట్టుందే.
అందుకే జ్యూస్ బ్లడ్ ఉందో.
ఏంది అది? పైకి ఎక్కితే కనిపిస్తుంది పామె తల్లే. ఏందో భలే ఉంది ఇది. వావ్, అద్భుతం, ఫెంటాస్టిక్.
ఈ పెళ్ళికి వచ్చి విచిత్రాలు చూస్తున్నామే.
ఇది ఎక్కొచ్చేమో మే. కరెంట్ గిరెంట్ ఉందా?
అక్కడి నుంచి చూపించంలే.
మేము మీకు మెసేజ్ జతకి
మమ్మల్ని తీయట. ఆ బాబు సెల్ఫీ స్టిక్ ఎత్తు కదా మాకు, నువ్వు దాన్ని ఉపయోగించుకుంటే రాకుంది కదా నీకు.
వీడియో తీసుకొని ఏంటికి?
పెట్టేది కూడా రాకుందా నీకు దాన్ని?
మొత్తం పాత కష్టం అంతా పాత రాలే, అంత అడవి రాలే.
ఒరే కొండరా,
అసలు దానిలో మనుషులు బంధించి బయటకు వస్తారమ్మే,
రాలేరు అంతే.
అక్కలే రాలేరు.
అక్కనే ఇంకా అదేందో అంత చూడు తల్లి సమాధి అయిపోవాల్సిందే.
100 మంది దాన్ని కదా.
ఎంకలు కూడా చూర్ణమైపోతాయి అబ్బా.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే పెళ్ళి అయినప్పటి నుంచి ఇప్పుడే అనమాట కొంచెం లాంగ్ జర్నీ పెళ్ళికి రావడం. ఇక్కడ వచ్చేసి మనం కొత్తగా అయితే
దాని
తమ్ముడు ఫోటో ఒకటి తీసుకోవాలి పెద్దగా.
ఎంత దూరం పోయినా పెళ్లి వీడియో తీసుకున్నాను.
ఈ కోట నీకు అదే పని వచ్చంటారేమో అమ్మ, కార్లు వేసుకొని బాగుంది కాబట్టి కానీ
షోరూమ్ ఇది. నీళ్ళుండే దాంట్లో కాసి పడిపోయినాయి.
గండికోట దీంట్లో
మరి సువర్ణని కమ్మ ఒకటి అర్ధ కేజీ ఉంటుందే, కమ్మలు ఒక్కొక్కటి అర్ధ కేజీ ఉండే ఫ్రెండ్స్. నా నిలబడి ఒక తమ్ముల ఫోటో దిగాలి పెద్దక్క.
బిల్లు బిల్లు పాతులు ఉన్నాయి. ఇంత మెండ్రు ఉన్నాయి కదా.
మరి రాయకాడ వంద పెద్దక్క.
మొత్తం రాళ్ళకి వచ్చింది. అంత కొండరాయి మొత్తం ఎడదిస్తే చేసిరబ్బా పూర్వం రాజులు.
అన్ని రాలే.
ఇది బండ్లతో మోసిర్రు మళ్ళా.
ఇదే సరకందావా? ఇదమ్మా సరకందావా? అమ్మ సరకందావా? సరకందావా?
పూరా జన్మ
దా.
తీసుకుంటారా అట్నే?
ఏంటి కట్టినట్టు ఇది? దేవుడు ఉన్నాడు కదా,
శివుడు కూడా కట్టిరా బాబా?
శివుడు ఉన్నాడు.
అట్లేదా దావా?
అట్లేదుగా.
రవాణా మూతేసిరా? సో ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే శివుడు ఉంటాడంట.
వాయమ్మో ఎక్స్ప్రెషన్ పాత పాత మే సుబ్బులో దారవంద్రమేమో ఇది లోపలికి పోయేది. ఏంది ఆలీబాబులు 40 దొంగల సినిమాలోనా?
మీద చేయబెట్టినప్పుడు పులి ఎగిరి మీద పడు అసలు సింహం.
ఏంటి తినేది?
దారవందరం ఇది.
దారవందరం కాదులే ఇది.
ఆహా, ఏంది తొక్కాయ దారవందరం ఇది. మంచి ప్లేస్ చూసినాం ఈరోజు మనము.
అందుకోసం మనం పెళ్ళికి వచ్చింది. ఇటన్నీ చూపియాలి నువ్వు.
చూపిస్తానులే.
మేము ఇంకా ఆఫ్ చేయలే, ఎంత ఎక్కువ అయితే.
నే కోట దాన్ని గురించి చూపించేదే ఒక్క రోజు చూపించాము, మొదట్లో చూపించినాం.
నువ్వు అట్టు పోమే, కెమెరా ముందు కనపడపోమే పోయి. రే కట్ చేయి.
నాకే చూపిటా. కోట చాలా దండిగా అయితే ఉందండి. ప్లేస్ చాలా పెద్దదే. మీకు మొత్తం అయితే చూపియాలనుకుంటున్నాం. ఇప్పుడైతే చూసేయండి.
బాబా బాబా బా పెద్దక్క డాన్స్ చేయొచ్చు నువ్వు.
అయిపోయిందా?
బాయిలో రే బల్లిగారే.
చెట్లు, పూల చెట్లు అని చెప్పుకుంటావా మ్యా? వీళ్ళు ఏం నెత్తిలు రా, ఎట్లుండే? ఏందో పిసికి గుళ్ళు ఉన్నట్టుండే.
ఉండే దీంట్లో. మే చాలా పెద్ద కోట ఉన్నట్టుంది ఇది. అంటే ఇది కట్టిన వాళ్ళయా? ఇవేంది? ఏంటో బాగా ఒక పార్క్ లాగా చేసారు చూడు దీన్ని. ఆ మెట్లు ఎక్కాలి మనం పోయి. పై మెట్లు ఎక్కుదాం పర బావా, చూసేద్దామా? పందా.
చూడాలంగా అన్ని.
ఊరికి పై పైన పైన పటాలను ఆనాటం పై పైన చూసుకుంటూ పోతారు వీళ్ళు. ఆ మెట్లు ఇంటికి కట్టారు కదా ఆడ. ఓకే ఫ్రెండ్స్, అక్కడ వచ్చేసి మసీద్ అనమాట. అక్కడ సమాధులు మీకు కనపడుతున్నాయి కదా, అవి ఏంటంటే ఈ కోట నిర్మించిన వాళ్ళే అంట. అక్కడ నిర్మించిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళే అక్కడ పెట్టారంట. అదే మే.
ఇటుక చూడు బాబు ఎంత క్వాలిటీ ఉందో. ఆ? ఇటుక. సో సగం నిర్మాణం అనమాట. దీని ప్రత్యేకత ఏందో మనకు తెలియదు ఫ్రెండ్స్. ఏంటంటే మనం జస్ట్ పెళ్ళికి వచ్చాము. పెళ్ళికి వచ్చి ఇక్కడ కోట మే పెద్దకు
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము కోటకు వచ్చాం, మెట్లు ఎక్కి వచ్చాం.
దోగాడుకుంటూ వచ్చాం.
చెప్ప కదా బిట్లు చెప్తూలే మంచిదాని నువ్వు. ఆడేదో పిచ్చిగా తెలిగించినారు.
సో ఫ్రెండ్స్, ఇదేంటంటే ఈ పైనుంచి కోట సున్నికంలే బావా కదా, మనకు పైకి ఎక్కనికి లేదు ఆ కోట మీదకి. సో ఫ్రెండ్స్, మనమైతే కోటకు పైన ఉండాము. ఇక్కడ నుండి చూస్తే అన్ని కనపడతాయి. ఇది సిద్ధవటం కోట అంట. ఇక్కడ నుండి చూస్తే ఊరు మొత్తం కనపడుతుంది. నెమ్మి నంది నంది.
మళ్ళీ తలకాయ లేదు.
విరిగిపోయింది బా. చూద్దాం.
పాములు ఉంటాయి మా.
నువ్వు బయట ఉండ, మేము చూసి వచ్చాం.
మబ్బుగుంది మా, మబ్బుగుంది. అయ్యో, మనం గబ్బిలాలు దిక్కే. అది దిగ్గవు కోటలో.
దాన్ని ఎక్కాలి మేము మనం ఇప్పుడు.
ఉర్రే బంగారం.
మసీదు.
ఉర్రే పౌర.
వచ్చే. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రత్యేకత ఉంది.
పావురాలు. వీళ్ళేంది ఇక్కడ?
అక్కడ శివాలయం, ఇక్కడ మసీదు.
ఏముందంటమ్మా?
సో మసీదు కింద ఇది.
ఏముందంటమ్మా లోపల?
ఇది కోళ్ళు ఉంటాయి.
పెద్దోళ్ళ కాలంలో, రాజుల కాలంలో గేట్లు ఇలా ఉండేదా?
వాళ్ళు పోయిర్రు ఆడికి. ఇడికి మనుషులు వస్తారా? సో ఇది వచ్చేసి మనకు పెన్నా నది. అక్కడ బ్రిడ్జ్ కనపడుతుంది కదా మీకు మొత్తం.
మళ్ళీ చూడండి, తిరుగుతున్నా నీళ్ళాడా.
దగ్గరే కొండ. కొండలు రెండు ప్లేసులు దగ్గర ఉన్నాయా?
మేము మసీద్ అంటే సమాధులు ఉంటాయి కదా.
ఉంటాయి.
పెద్ద షాపులు ఉంటాయి.
ఇది పెద్ద మసీదు ఇక్కడ.
పెద్ద పెద్ద
రెండో మూడో మసీదులు ఉన్నాయి ఇక్కడనే కోటలో.
పెద్ద పెద్ద షాప్.
మేము అసలు లోతుంటుందేమోలే.
చేపలు పడతారు ఇక్కడ మనోళ్ళు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే కోటలో చాలా ఎంజాయ్ చేసినాం. మంచి మంచి ఫొటోస్, మంచి మంచి రీల్స్ అన్ని తీసుకున్నాం అనమాట. బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. పెళ్ళికి వచ్చినా కూడా బాగా ఎంజాయ్ చేసినాము. సో ఏంటంటే ఈ కోట చాలా పెద్దగా ఉంది. మనం చూస్తే కళ్ళు తనివి తీరంత దూరం ఉందన్నమాట. అసలు ఈ కోట ప్రత్యేకత ఏందో మాకు తెలీదు.
చాలా బాగుంది కోట.
దగ్గర కోట అనేసరికి పరిగెత్తుకుంటూ వచ్చినాం, ఎవరినైతే అడగలేదు. ఇక్కడ కూడా ఎవరో ఒక ముసలాయన మాత్రమే ఉన్నాడు. ఏంటంటే పెళ్ళికి వచ్చే వాళ్ళంతా వచ్చినాము, అడిగేంత టైం కూడా లేదు.
లేదు.
సో ఏంటంటే మన కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి, ఎవరైనా ఈ కోటకు వచ్చి ఉంటే దీని ప్రత్యేకత ఏందో.
అసలు ఈ కోట
అసలు ఈ కోట పేరు వచ్చేసి సిద్ధవటం
కోట అంట. సిద్ధవటం కోట.
చాలా అన్ని రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. శివాలయం ఉంది, మసీదు ఉంది, రకరకాలుగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే
Okay, bye.
Bye friends, bye.